హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to How to Solve Matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక అడవిలలో ఉండే ఒక పండ్లను అయితే చూపిస్తానన్నమాట. ఆ పండ్ల ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి, ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే చూడండి మీరు, పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంటే ఏదైతే టాపిక్ చెప్పే వాళ్ళందరూ కూడా మన ఏదైతే చెట్ల గురించి చెప్పడం సాగారు. ఎందుకంటేనండి, వాళ్ళు ఎంత విదేశీలో అంటే వేరే వేరే దేశాల్లో తిరిగినా కూడా ఈ చెట్ల ద్వారా వచ్చే ఏదైతే ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు తెలుసుకొని మరి ఈ చెట్ల గురించి కూడా కొంతమంది చెప్తున్నారండి. మీరు తెలుసుకోండి. పెద్ద పెద్ద ట్రావెల్ చేసే వాళ్ళు యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళ వీడియోలు, షార్ట్ వీడియోలు ఒకసారి చెక్ చేయండి, వాళ్ళకి తెలిసిపోద్దని, మీకు తెలిసిపోద్ది అన్నమాట. ఓకే, మరి ఈరోజు నేను మన పల్లెలో దొరికే, మన అడవిలో దొరికే ఒక చెట్టు కాయల గురించి, పండ్ల గురించి చెప్పబోతున్నాను. అదేంటో మీకు వివరిస్తాను. వివరించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను లేట్ చేయకుండా సో ఆ పండ్లు ఏందో చూపిస్తాను, చూడండి, చివరి దాకా చూడండి. నేను చెప్పే విధానాన్ని బట్టి ఆ తర్వాత తెలుసుకోండి, మీరు యూజ్ చేయాలా వద్దా అనేది ఆలోచించుకోండి. ఒకవేళ మీరు యూజ్ చేయాలనుకుంటే కొంతమంది పెద్దలు ఉంటారండి మీ ఇంట్లో, వాళ్ళని అడిగి మరీ తెలుసుకోండి. ప్రతి వీడియోలో ఎందుకు నేను చెప్తున్నానంటే వాళ్ళని మించిన డాక్టర్ ఎవరు లేరండి, మన పెద్దవాళ్ళని మించిన డాక్టర్ ఎవరు లేరు కాబట్టి సో వాళ్ళని అడిగి తెలుసుకోమని చెప్తున్నాను. ఎందుకంటే పెద్దల వయసు కంటే నా వయసు చాలా చిన్నది. సో నేను చెప్పేవన్నీ కొన్ని అటు ఇటు కావచ్చు, అందుకనే వాళ్ళని అడిగితే పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసిపోద్దనే ఉద్దేశంలో వాళ్ళని అడగమని చెప్తున్నాను. ఓకే, చూడండి ఇప్పుడు చూడండి, ఇగో ఇదే నేను దీని గురించి కొన్ని వీడియోలు చెప్పానండి. మీకు అర్థం కాకపోవచ్చు, కొంతమంది సబ్స్క్రైబర్లు అనేసి ఉంటారు కదా, సో వాళ్ళని తెలియజెప్పడానికి మాత్రమే ఇది చెప్తున్నాను అన్నమాట. సో దీన్ని అంటే దీన్ని ఏదైతే ప్రయోజనాలు ఉన్నాయో మీ అందరూ తెలుసుకోవాలండి. అంటే ఇది మన బయటికి వెళ్ళేటప్పుడు అడవులలో కానీ పంట పొలాల దగ్గర అండి ఇవి ఇలా ఉంటాయండి. కానీ వీటి గురించి ఎవరు పట్టించుకోరన్నమాట. అసలు వీటి ద్వారా మన ఆరోగ్య ప్రయోజనాలు ఏమి ఉన్నాయి, మనకు ఎలా లాభపడుతుంది, మరి దీన్ని అసలు దీన్ని కాయలు ఉంటాయి చూసారా, దీన్ని కాయలు మనకు ఎలా ఉపయోగపడతాయి, అదేవిధంగా దీన్ని పాలు అనేసి ఉంటాయండి చూడు, చెట్టు పాలు అనేసి, ఈ పాలు ఏ విధంగా ఉపయోగిస్తాయి అనేసి మీకు అందరికీ నేను కొంచెం వివరిస్తానండి నాకు తెలిసిన విధానాన్ని. ఓకే, సో ఒకవేళ ఈ చెట్టు గురించి అంటే ఇది బొమ్మడి చెట్టు అనేది అంటారండి. ఓకేనా, మేడి పండు కూడా అంటారండి, మేడి చెట్టు అనేది కూడా అంటారు. ఓకేనా, రెండు విధాలుగా పిలుస్తారన్నమాట. అంటే ఒక చెట్టుకి నాలుగైదు పేర్లు అనేది ఉంటాయి. మనం ఎవరైనా సరే ఒక చెట్టు పేరు మాత్రమే, ఒక పేరు మాత్రం చెప్పగలం. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక విధానాన్ని బట్టి పిలుస్తారన్నమాట. అంటే ఈ చెట్టు మనకు ఏ ఏరియాలో ఏ విధంగా సహాయపడుతుందో ఆ విధాన్నే, ఆ సహాయపడే చెట్టుని ఆ విధంగా పేరు పెట్టి మళ్ళీ పిలుస్తారన్నమాట. దాని అసలు పేరు అనేసి ఎవరు పిలవరండి. ఎందుకంటే తక్కువ అర్థం కావడానికి. ఇప్పుడు మనకు ఒక మనం బావిలో ఏదన్నా జారి పడ్డాం అనుకో, ఈ గుంతలో, మనకు తాడీరా అనేసరికి వెంటనే తాడు అనేది ఇచ్చేస్తాం అన్నమాట. కానీ తాడిని ఇంకొక భాషలో కూడా ఒక పేరు అనేది ఉంటుంది. మనం పైకి లాగడానికి ఒకటి ఇస్తారే, అది ఏదో అంటారండి. అది ఈ అని చెప్తే కొంతమందికి అర్థం కాదు. నేను ఉదాహరణ చెప్తున్నాను అంతే. సో అలాగన్నట్టు మనం ఏదైతే ఉపయోగంలో ఉంటుందో దాన్ని మనం ఆ పేరు, ఆ ఉపయోగాన్ని పేరు పెట్టుకొని మరి పిలిస్తే ఎవరికైనా అది వెంటనే గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు కొంతమంది చూడండి, ఈ బొమ్మడి చెట్టు, మేడి చెట్టు అనేసి, మేడి చెట్టు, ఇప్పుడు కొంతమంది ఏమో బొమ్మడి చెట్టు అనేది అంటారండి. ఓకే, బొమ్మడి ఆకులు ఇవి అంటారు కదా, అది అంటారండి. కొంతమంది ఏమో ఇది మేడి పండు అంటారండి, మేడి చెట్టు అనేసి అంటారు. కొంతమంది ఇందులోనే అర్థం ఇద్దరు ఉన్నారనుకోండి చూడండి, మేడి చెట్టు అనేసి ఇదే చూపిస్తారండి కొంతమంది. ఇక కొంతమంది ఏమో బొమ్మడి చెట్టు అనేసి ఇదే చూపిస్తారు. ఒక వ్యక్తి కన్ఫ్యూజ్ అనేది అవుతాడండి. బొమ్మడి చెట్టు, మేడి చెట్టు అనేసరికి కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు కదా. అందుకనే వాళ్ళకు ఏదైతే అవసరం పడుతుందో దాని గురించే పిలవడం స్టార్ట్ చేస్తారు. ఓకేనా? ఒక చెట్టు పేరు గురించి ఇంతలాగా నిజంగా మీరు చెప్పేది అంతే ఉంది, నేను చెప్పేది అలాగనే ఉంటుందండి. ఇంత సోదే ఛీ ఆపరా. చూడండి, ఇది ఒక్కసారి దీన్ని మీ ముందే, ఇందులో పురుగులు అనేసి ఉంటాయండి. పురుగులు లేకుండా కూడా మనం ఎలా తినాలో కూడా చెప్తాను చూడండి. ఇగో ఇందులో చూడండి పురుగులు చూస్తున్నారా? మేడి పండు చూడు మేలు అయి ఉండును, పొట్ట ఇప్పు చూడు పురుగులు ఉండు. అంటే ఇది మనకు మేలు చేస్తుంది, కానీ దీని పొట్టలో మొత్తం పురుగులే ఉంటాయి. ఎందుకని ఉంటాయి మరి? ఇగో చూడండి, ఇగో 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 ఈ చీమలు చూసారా? ఈ చీమలు ఇగో పొక్క పట్టాయి, ఇగో ఇందులో వెళ్ళిపోయానండి. చూడు, ఇగో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చీమలు అనేవి చూడండి, లోపల వెళ్ళిపోయింది. ఒక చీమ వస్తుంది చూడండి, చూసారా? లోపల వెళ్ళిపోయింది అది. ఇవి లోపల ఉండడానికి, ఓకేనా, లోపల ఈ పండులో మంచి ఆరోగ్య ప్రయోజనాలు కలిగించే ఉంటాయి కాబట్టి ఏం చేస్తారంటేనండి, ఇవి పోవడానికి ఇక్కడ కొంచెం దారి పెట్టుకుంటాయి. ఈ లోపల పండు లోపల పోవడానికి ఇక్కడ దారి ఉంటుంది చూసారు, ఇక్కడ ఇంకా పక్క పెట్టుకుంటాయి. ఇప్పుడు ఆ చీమలు కూడా పోవడానికి అది మీకు కనిపిస్తుందో లేదో దగ్గర కనిపిస్తాను చూడండి. ఆ పక్కలో ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. అందులో చీమలు ఉంటాయి. దాని పక్కన ఒక చీమ ఉంది, నల్ల చీమ. ఓకే, అవి లోపల ఉన్నాయన్నమాట. లోపలుండి అవి స్థావరాన్ని గూడు పెట్టుకుంటాయి. దాంతోపాటు ఏదైతే ఈ పురుగులు కూడా అవి గూడు పెట్టుకుంటాయి కదా, ఆ పురుగులు కూడా ఇందులోనే తయారవుతాయి. ఓకేనా? లోపల ఏదన్నా సరే ఒక జీవి లోపల పోతేనే కానీ ఇది ఈ పురుగులు అనేది లోపల అనేది ఉండవు అన్నమాట. ఓకేనా? ఆ పురుగులు అనేసి ఉండవు. మరి అలా పోకుండా అంటే ఇది మేడిపండు చూడు మేలివై ఉండును, పొట్ట ఇప్పు చూడు పురుగులు ఉండును. ఇందులో మీకు తెలుసా, ఫస్ట్ వాక్యం ఏంటంటేనండి, మేడిపండు చూడు మేలివై ఉండును అంటే ఈ మేడిపండు మనకు మేలు చేస్తుంది, కానీ లోపల మాత్రం పురుగులు అనేది ఉంటాయి. మరి మనం మేలు చేసే విధానాన్ని మనం ఎలా తినాలి అంటేనండి, ఏ పండుగైనా చూడండి, ఇగో దీనికి ఒక పొక్క ఉంటుంది చూడండి. ఇగో ఇక్కడ పొక్క, ఇక్కడ ఒక పొక్క, దీనికైతే పెద్దదే. ఈ పండుగ అయితే పెద్ద పొక్క. ఇక ఇక్కడ చూడండి, ఇవి పొక్క లేకుండా ఉండడానికి ఆస్కారం లేదు. 100కి 90% ఇందులో పురుగులనే ఉంటాయి. మనం పురుగులు లేకుండా ఉండడానికి ఒక్కటి ఉంటుందండి. అంటే ఇప్పుడు ఇది ఒక చెట్టు ఉంటుంది, ఆడ ఒక చెట్టు ఉందండి. ఈ చిన్న కాయలు అంటే ఈ పండ్లు చూసారా, మేడి పండ్లు. ఈ పండ్లు ఏదైతే కొన్ని ఇలాంటి చిన్న చిన్న ఉన్న అంటే మామూలుగా ఉన్న చోట మాత్రం ఖచ్చితంగా పొక్కలు అనేసి ఉంటాయి పండుకి. ఓకేనా? మరి పెద్ద చెట్టుని చూసుకోవాలి. ఈ మేడి పండు తింటే మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయో మీకు చెప్తాను. అంటే ఈ మేడి పండులో పురుగులు ఉంటాయి కదా, అలాంటి మంచి పండుని ఎలా తీసుకోవాలి అని చెప్పడానికి మాత్రమే ఈ లాగనేసి చెప్తున్నాను. మీరు ఏరే ఉద్దేశాలు అనుకోకండి. అంటే మనం ఒక పెద్ద మేడి చెట్టు చూడండి, ఓకేనా? ఆ పెద్ద చెట్టు ద్వారా ఇక చెట్టు నిండా మన ఏదో బరిజనకలు పట్టినట్టే ఉంటాయండి, చాలా ఉంటాయండి. అందులో చూస్తే మీరు, ఓకేనా, అందులో పైకైనా లేదా మధ్య రకంలో ఉన్నాయి. ఇప్పుడు ఈ చెట్టు ఇక్కడ పండ్లు ఉన్నాయి చూడండి. ఇక్కడ కానీ ఈ కింది సైజులో ఉంటే పండ్లు మాత్రం అన్నీ చీమలు కానీ పక్షులు కానీ ఏదైనా పురుగు బూటి మాత్రం కంపల్సరీగా దీన్ని పొక్కలు పడతాయి. పై స్థాయికి వెళ్ళవండి, అంటే ఆహారం అక్కడే దొరుకుతుంది కాబట్టి పై స్థాయికి వెళ్ళరు అవి. చెట్టు నిండా కాయలు ఉంటాయి కాబట్టి పై స్థాయికి వెళ్ళరు. పై స్థాయిలో మీరు పొక్క లేకుండా మేడి పండుని చూసి మీరు తినండి, ఎర్రగా ఉంటాయండి మేడి పండు అనేసి. దాన్ని మనం రోజుకొకటి తిన్నామంటే మన శరీరంలో ఏదైతే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేసి ఉండొచ్చు, అన్ని ప్రాబ్లమ్స్ని కింద నెట్టేసి, ఓకేనా, మేడి పండు ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. నాకు సరిగ్గా తెలియకపోతే మీకు ఎవరైనా పెద్దలు కానీ తెలిసిన వాళ్ళు ఎవరైనా వ్యక్తులు ఉంటే ఈ మేడి పండు గురించి లాభాలు ఏంటో చెప్తారండి. ఓకేనా? ఇది మన ఎముకల్లో గుజ్జు అనేసి ఇప్పుడు చాలా మందికి ఈ మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అంటే బోన్స్ పెయిన్స్ అనేది ఎక్కువగా రావడం జరుగుతుంది. అందులో గుజ్జు అయిపోవడం ద్వారా రావడం జరుగుతుందండి. ఆ గుజ్జుని కూడా కవరప్ చేసే బాధ్యత ఈ మేడి పండు తీసుకుంటుంది. ఇందులో ఇంకొకటి అండి, ఇందులో నేను చెప్పకూడదండి, మీరు అర్థం చేసుకోండి. మన శరీరంలో పచ్చగా ఉంటాయి చూసారా తీగలు, అందులో గనక ఏదన్నా సరే తక్కువైందనుకోండి మీరు ఏది పని చేయలేరు. నా ఇటువైపు చూడండి, ఇటువైపు చూడండి, మీరు అస్సలు పని చేయలేరు. దాన్ని క్లీన్ చేసి మీరు హ్యాపీగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఈ మేడు పండ్లు అనేసి కంపల్సరీగా మీకు యూజ్ అవుతుంది.
ఓకే, ఈ పండు పండిన మేడి పండ్లు పొక్క లేకుండా పురుగు చూడండి, ఇప్పుడు ఇక్కడే చూడండి, ఇగో చూడు, దీనిలో చాలా ఉన్నాయి. ఇట్లా మీకు చూపించడానికి మాత్రమే, అంటే మేడి పండు తినమని చెప్తారు చాలా మంది. ఇగో దీని ద్వారానే చాలా మంది తినరండి. అంటే పురుగులు ఉంటాయేమో, మనం ఎలా అనేసి భయపడుతూ మరీ తినరండి అన్నమాట. సో నేను చెప్పిన విధంగా మీరు ఒక పెద్ద చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఆ చెట్టు నిండా మొదలు నుంచి పైదాకా ఆ చెట్టు నిండా పండ్లే ఉంటాయి, మేడు పండ్లే అనేసి ఉంటాయి. మంచిగా ఏదైతే ఎర్రగా మంచిగా పింక్ కలర్లో ఉంటుందండి, ఆ పండ్లు తినండి మీరు, బ్రహ్మాండంగా ఉంటాయండి. పొక్క లేకుండా చూడండి ఫస్ట్. మీరు రోజుకు ఒక్కటి తిన్నా చాలండి. ఆ చెట్టు పేరు మీద ఒక్కటైనా మీకు అంటే ఈ లోపల పురుగు లేకుండా ఖచ్చితంగా ఒకటి ఉండే ఉంటుందండి. ఓకే, సో అటువంటి దాన్ని మీరు రోజుకొకటి తిన్నా బ్రహ్మాండమైన ఆరోగ్య ప్రయోజనాలు అనేది ఈ మేడు పండ్ల ద్వారా అయితే కంపల్సరీగా ఉంటుందండి. ఓకే, సో ఇది ఎన్నో లాభాలు అయితే మీకైతే సమకూరుస్తుంది. సో మీరు కొంచెం ఓపికతోని ఈ పండ్లను కనుక మీరు తిన్నారంటే, కొంచెం జాగ్రత్తతోని ఇప్పి చూస్తే మీకు తెలిసిపోతుంది. తింటే మీరు ఆ నల్ల నువ్వులు తింటే అదే విధంగా ఎంతటి బెనిఫిట్ ఉంటుందో దానికంటే డబల్ అనేసి మనకు బెనిఫిట్ ఉంటుందండి ఏదైతే దీని ద్వారా. ఓకే, సో మేడి పండ్ల ద్వారా ఎన్నో లాభాలు ఉన్నాయి. అదేవిధంగా దీని ఏదైతే పాలు ఉంటాయో దీని పాలు అనేసి మన శరీర ఎక్కడ బయట అనేది పెయిన్ అయితే, నొప్పిగా ఎక్కడైతే ఉంటుందో, మోకాళ్ళ నొప్పు, అదేవిధంగా నడుము నొప్పి ఎక్కడైతే ఉంటుందో అందులో కొంచెం పచ్చి పసుపు వేసి నూరి అక్కడ రాస్తే ఖచ్చితంగా ఆ నొప్పి అనేది వెళ్ళిపోద్ది అన్నమాట. ఎన్నో లాభాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఏదైనా సందేహాలు సమస్యలు ఉంటే కామెంట్ చేయండి. ఇంకా మీరు దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మీరు పెద్దలు, మీ ఊర్లో ఎవరైనా పెద్దలు ఉంటే దీని గురించి మనకు లోపల ఏదైతే పురుగు లేనిది కావాలి ఎలా అనేసి అడిగి మరీ తెలుసు తినండి. ఓకే, సో ఇప్పటిదాకా ఎవరైతే చూశారో, చూసిన వాళ్ళు కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.